నమస్తే, welcome to JANABHERI NEWS. Guntur Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారి దేవాలయం నూతన ఉత్సవ కమిటీ ప్రకటన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వనమ నరేంద్ర, ఆలయ కార్యనిర్వహణ అధికారి పాదర్తి దుర్గారావు, కొనకల్ల సత్యనారాయణ, కోట వెంకట శేషగిరి, బాబు, ఆనంద్ సాగర్, కొత్తూరు వెంకట్ పాల్గొన్నారు. గుంటూరు ఆర్ అగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాల సందర్భంగా ఉత్సవ కమిటీ బాబు చైర్మన్ గా, శేషగిరి కన్వీనర్ గా యాభై నాలుగు మందితో జంబో కమిటీ ఏర్పాటు చేశారు. అతి పురాతన దేవాలయం దసరా ఉత్సవాలు ఆలయ అభివృద్ధి మరింత వైభవోపేతంగా జరిపే విధంగా ఉత్సవ కమిటీ రాజకీయాలకు అతీతంగా కమిటీ బీజేపీ వనమ సాగర్ బాబు, ఎన్డీఏ కూటమి వైశ్య నేతలు మాట్లాడుకొని మంచి కమిటీ బాధ్యతగా ఇబ్బందులు లేకుండా ఉత్సవాలు విజయవంతం చేయాలి. చైర్మన్ బాబు ఆధ్వర్యంలో ఉత్సవాలు విజయవంతం కావాలని ఆకాంక్షించారు. నూట మూడు సంవత్సరముల ఘన చరిత్ర కలిగిన అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకునేందుకు ఉత్సవ కమిటీ వేయడం జరిగింది.
గుంటూరులో అతి పురాతనమైనటువంటి విశిష్ట కలిగినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు అలాగే ఆలయ నిర్వహణ కోసం కమిటీని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా వైభవంగా జరిపేటువంటి దసరా ఉత్సవాల్ని మరింత వైభవంగా మరింత ప్రతిష్టాత్మకంగా ఎప్పుడు లేనటువంటి విధంగా జరపాలనే ఆలోచనతో ఈరోజు ఒక నూతనంగా ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని దాంట్లో ఎటువంటి రాజకీయాల ప్రమేయం లేకుండా ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరితో కూడా సమాలోచనలు చేసి వారందరి నిర్ణయాలను తీసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈరోజు వారందరి ద్వారా పెద్ద ఎత్తున రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు మరింత వైభవంగా జరిపేటువంటి ఆలోచనతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు వనమ నరేంద్ర గారు, అలాగే జనసేన పార్టీ నుంచి నాయకులందరితో పాటు మా సోదరుడు సాగర్, అలాగే మిత్రులు ఈరంటి వరప్రసాద్ బాబు గారు, సిటీ బస్ బాబు గారు, అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఒకటికి రెండు సార్లు కూర్చొని మాట్లాడుకొని నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుడిని కూడా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈరోజు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతగా, ఎందుకంటే ఈరోజు ఆలయ ఏదైతే వంద నూట మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా దీంట్లో ఒక మంచి కార్యక్రమాన్ని చేసేటువంటి క్రమంలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా కలిసిమెలిసి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీకి అధ్యక్షుడు ఉన్నటువంటి బాబు గారు, సిటీ బస్ బాబు గారు ఎంతో ఓర్పుతో ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా కలుపుకొని ఆయన నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసేటువంటి దిశగా ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
మరి ప్రోగ్రామ్ సంబంధించిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించి.
కమిటీ సభ్యులను ప్రకటించరాదండి.
ఈ రోజున గుంటూరు నగరం ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపు రాబో రోజుల్లో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగటానికి ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా జరగాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు మన మహమ్మద్ నజీర్ గారు అభిలాష మేరకు మేము వారు మా అందరు ఆర్యవైశ్య పెద్దల్ని కానివ్వండి, పార్టీలో ఉన్న అన్ని పార్టీలో ఉన్న ఆర్యవైశ్య నాయకులందరినీ కూడా కూర్చోబెట్టుకొని చర్చించి ఒక యాభై నాలుగు మందితో కమిటీని ఏర్పాటు చేశారు. వారు వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఘనంగా జరగాలని చెప్పి వారి కోరిక వారి కోరిక మేరకు ఏదైతే వారు ఎంపిక చేసిన సభ్యులందరూ కూడా మేము వారి కోరిక తీరుస్తామని చెబుతున్నాం. అట్లాగే వారు మాకు ఒక ఇది కూడా చేశారు. ఒక ఈ సంవత్సరం మీరు చేశారు కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత దాని గురించి ఎవరు పట్టించుకోరు, బాగా చేశారని చెప్పుకుంటారు. మీ కమిటీ తరపున మీరు గుడికి ఒక ప్రత్యేకంగా స్థిరంగా ఉండేట్టు ఒక పని చేయాలి అని చెప్తే దానికి గుడికి అవసరమైన జనరేటర్ ని వారు ఏర్పాటు చేయాలని వారు చెప్పారు. అట్లాగే గుడికి సంబంధించిన మౌలిక వస వస్తువులు కూడా కల్పించాలి, దానికి మీ కమిటీ తరఫున మీరు చేయాలి, చేస్తే అందరి పేరు గుర్తుండిపోతుందని చెప్పారు. వారి వారి ఆదేశాల మేరకు మేము అట్లాగే జనరేటర్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ మా కమిటీ తరఫున ఏర్పాటు చేస్తామని చెబుతున్నాం. అట్లాగే ఇంకొక ముఖ్య ఉద్దేశం అట్లాగే సందేశం కూడా మా కమిటీ సభ్యులందరికీ కూడా అట్లాగే నగర ప్రజలందరికీ కూడా ఒకటే చెబుతున్నాం. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం నవరాత్రుల రోజు అమ్మవారికి సేవ చేయడానికి ముఖ్య ఉద్దేశం అదే అండి. ఈ కమిటీలో లేని వాళ్ళు కూడా సేవ చేయడానికి ముందుకు రావచ్చు, వారికి అవకాశం కల్పిస్తాం. ఏంటంటే కేవలం జంబో కమిటీ అని కాకుండా కేవలం కొంతమందితో కమిటీ వేస్తే వారు బాధ్యతగా ఉంటారు. అట్లాగే ఆ బాధ్యత ప్రకారం ఎవరైనా సేవ చేయడానికి ముందుకు వచ్చినా పార్టీలకు అతీతంగా ఆర్యవైశ్యులై ముందుకు వస్తే వారికి సేవ చేయడానికి అవకాశం కల్పిస్తామని తెలియజేస్తూ మాకు ఈ కమిటీని వేసినందుకు మహమ్మద్ నజీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నూట మూడు సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రులకి మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక మంచి వాతావరణంలో అందరినీ కలుపుకుంటూ ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం అందరికీ కూడా ఆనందంగా. మరి దసరా ఉత్సవాలు అనగానే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మరి గుంటూరు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవాలయంలో ఉత్సవాలు జరగడం కూడా మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం. ఎంతో మంది భక్తులు వచ్చి కుంకుమ పూజతో పాటు అనేక రకాల పూజల్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. అన్నదానం కూడా నిత్యం జరుగుతూ ఉంటుంది. మరి వాటిలో కూడా అందరూ కుల మతాల అతీతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్నో ఏళ్ల నుంచి అమ్మవారి గుడి దగ్గర నుంచి హిమరి సెంటర్ దాకా కూడా రోడ్లు బాగాలేదు, అమ్మవారి ఊరేగింపు జరపాలన్నా అట్లానే భక్తులు రావాలన్నా కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నదని చెప్పంగానే మరి ఎమ్మెల్యే నజీర్ గారు తక్షణమే మున్సిపల్ అధికారులతో, ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి ఈ రోడ్డుని నేర్పించే కార్యక్రమం కూడా చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లానే మరి గుడికి కావాల్సిన అనేక మౌలిక సదుపాయాలు గత కమిటీలు అన్ని ఏర్పాటు చేసినా కూడా మరి విద్యుత్ అంతరాయం కలిగినప్పుడు కొద్దిగా ఇబ్బంది కలిగిన వాతావరణం, అట్లాగే అనేక సమస్యలు ఉన్నా కూడా మరి ఉత్సవ కమిటీ ఏర్పడంగానే తక్షణం ఆ యొక్క వాటి మీద దృష్టి సారించి వాటిని మేము ఎమ్మటనే చేపడతాము, ఆ యొక్క ఆ భక్తులకి అసౌకర్యాలు కల్పించకుండా చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అట్లానే భక్తులు టూ టౌన్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ కోనేరు రోడ్డు మీదుగా వచ్చి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ లైటింగ్, అక్కడ వసతి సౌకర్యాలు, అక్కడ శానిటేషన్ ఇబ్బంది కూడా లేకుండా కూడా చూస్తామని తెలియజేయడం. అలానే చలవై కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడ కూడా పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడం. అలానే ఎమరి దగ్గర నుంచి ఇక్కడ దాకా అమ్మవారి గుడి దాకా ఏదైతే రవాణా సౌకర్యానికి ఇబ్బంది పడుతున్నారో ఆటోలు కానీ లేదా కార్లు కానీ వాటిని కూడా గుడి